నమస్కారం. ఈరోజు మనం హైదరాబాద్కు చెందిన ఒక వ్యక్తి SCH గారి జీవితంలోకి తొంగి చూస్తున్నాం. ఆయనకు తన జీవితానికి ఏదో అర్థం కొరవడిందని ఒక అసంపూర్ణ భావన ఉండేదంట. దీని గురించి తెలుసుకోవడానికి ఆయన ఒక ప్రత్యేకమైన పద్ధతిని ప్రయత్నించారు.
అవును, మన దగ్గర ఉన్నది PastLifeRegression therapy session నుంచి వచ్చిన కొన్ని వివరాలు. అంటే గత జన్మల జ్ఞాపకాలను తెలుసుకునే ప్రయత్నమన్నమాట. అయితే ఇది కేవలం ఒక వ్యక్తిగత అనుభవం ఆధారంగా మనం చేస్తున్న విశ్లేషణ మాత్రమే. దీన్ని శాస్త్రీయంగా నిరూపించబడిన వాస్తవంగా చెప్పట్లేదు మనం.
సరే, మరి ఈ పరిశీలన ఉద్దేశమేంటి?
ముఖ్యంగా 1968లో చైనాలో జరిగిన ఒక సంఘటన, అంటే ఆయన గత జన్మకు సంబంధించింది అనుకోవచ్చు. అక్కడ ఏర్పడిన కొన్ని తీరని కర్మబంధాలు, అవి ప్రస్తుత జీవితంలోని సవాళ్లను, అంటే ఈరోజు ఆయన ఎదుర్కొంటున్న సమస్యలను ఎలా ప్రభావితం చేస్తున్నాయో అర్థం చేసుకోవడమే.
1968, చైనా, ఎలక్ట్రానిక్స్ మేనేజర్, తర్వాత వైఫల్యం. వినడానికి ఆసక్తిగా ఉంది. చెప్పండి, ఆ వివరాల్లోకి వెళ్దాం. అసలు ఏం జరిగిందప్పుడు?
ఆ సెషన్ కథనం ప్రకారం ఏంటంటే 1968లో చైనాలో SCH గారు ఒక ఎలక్ట్రానిక్స్ కంపెనీలో మేనేజర్. మంచి ఉద్యోగం, భార్య, కొడుకు, కూతురు, అంతా బాగానే ఉంది పైకి. కానీ పని విషయంలో, అంటే ముఖ్యంగా సేల్స్ టార్గెట్స్ విషయంలో చాలా ఒత్తిడుండేది. పై అధికారి నుంచి విమర్శలు కూడా ఎదుర్కొనేవారు.
పని సరిగ్గా చెయ్యట్లేదు అని మాటలు పడాల్సొచ్చేదా?
అవును, దాదాపు అలాగే. పనితీరు బాలేదని, ఇంకా బాగా చెయ్యాలని పై అధికారి నుంచి నిరంతరం ఒత్తిడి, విమర్శలు ఉండేవట.
ఓ, ఇక్కడే ప్రస్తుత జీవితానికి సంబంధించి కూడా కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలిసాయన్నారు కదా, అదేంటి?
అవునవును, అదే సమాచ్ ఇంట్రెస్టింగ్. ఆ జన్మలో ఉన్న కొడుకే ఈ జన్మలో మేనల్లుడుగా పుట్టాడని ఆ సెషన్లో తెలిసిందట. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆ జన్మలో ఆయన అంతలా విమర్శించి ఇబ్బంది పెట్టిన బాసున్నాడు కదా, యాదృచ్ఛికంగా ఈ ప్రస్తుత జీవితంలో కూడా ఆ వ్యక్తే బాస్గా ఉన్నాడట.
అరే, అంటే ఇప్పుడు ఆఫీస్లో బాస్తో ఉన్న సమస్యలకు మూలం అక్కడుందంటారా? నమ్మశక్యంగా లేదు.
వస్తుందేమో అని ఒక సూచన అన్నమాట.
ఇంతకీ ఆ కథలో తర్వాతేమైంది ఆ చైనా జీవితంలో?
అయితే ఆ ఒత్తిడి, అంటే బాస్ నుంచి వచ్చే విమర్శలు ఎక్కువయ్యాయి. చివరికి తట్టుకోలేకపోయారు, ఉద్యోగం కూడా పోయింది.
అయ్యో!
ఆ వైఫల్యం ఆయన్ని మానసికంగా కుంగదీసింది. అంటే నేను పూర్తిగా విఫలమయ్యాను, పనికి రానివాడిని అనే ఒక తీవ్రమైన నిరాశలోకి వెళ్ళిపోయారు.
దాని పర్యవసానం ఊహించిన దానికన్నా తీవ్రంగా ఉందనుకుంటా.
అవును, చాలా తీవ్రంగా ఉంది. ఆ అవమానం, ఆ వైఫల్య భారం మోయలేక చివరికి నీళ్లల్లో దూకి ఆత్మహత్యాయత్నం చేశారట.
ఓ my God!
ఆ క్రమంలో తన కుటుంబాన్ని, భార్యా పిల్లలను, అంటే వాళ్లకి ఎలాంటి ఆధారం లేకుండా వదిలేశారు.
ఈ చర్య, అంటే కుటుంబాన్ని అలా నిస్సహాయంగా వదిలేయడం, అది ఒక పెద్ద అపరాధ భావనగా మిగిలిపోయిందట. ఆ భావన ఇప్పటికీ, అంటే ఈ ప్రస్తుత జీవితంపై కూడా ప్రభావం చూపుతోందని ఆ సెషన్ విశ్లేషణలో తేలింది.
అంటే ఈ మొత్తం కథనం యొక్క అంతరార్థమేంటి? ఆనాటి ఆ పరిష్కారం కాని ఎమోషన్స్, ఆ సంఘటనలు, అవి ఇప్పుడు ఎలా ప్రభావం చూపుతున్నాయి?
ప్రధానంగా మూడు రకాలుగా ఆ ప్రభావం కనిపిస్తోందని ఆ కథనం చెప్తోంది. ఒకటి, ఇప్పటి బాస్తో గొడవలు. అది ఆనాటి సంబంధం యొక్క నీడలాగా అనిపించడం. రెండు, తీవ్రమైన ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, అంటే ఆత్మన్యూనతా భావన, తనమీద తనకే నమ్మకం లేకపోవడం. మూడు, జీవితంలో ఒక స్పష్టమైన లక్ష్యం లేకపోవడం, ఏదో వెలితిగా అనిపించడం. వీటన్నిటికీ కారణం ఆనాటి అపరాధ భావన, వైఫల్యాన్ని జీర్ణించుకోలేకపోవడమే అని ఆ సెషన్లో అంచనా వేశారనమాట.
సరే, అయితే ఈ అనుభవం నుంచి ఎస్సీజీ గారు గ్రహించిన పాఠాలేమైనా ఉన్నాయా? ఏం నేర్చుకున్నట్టు?
కొన్ని ముఖ్యమైన పాఠాలు గుర్తించినట్లు ఆ కథనంలో ఉంది. మొట్టమొదటిది, జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు పారిపోకూడదు, వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలి అని. రెండవది, తన బాస్తో ఉన్నది కేవలం మామూలు ఆఫీస్ గొడవ కాదు, అది పాత జన్మ నుంచి వస్తున్న ఒక నమూనా కావచ్చని గుర్తించడం, ఆ సంబంధాన్ని మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించాలి అని. అలాగే కుటుంబ బాధ్యతల ప్రాముఖ్యతను గుర్తించడం, ఆత్మగౌరవాన్ని పెంచుకోవడం, ఒక అర్థవంతమైన జీవితం వైపు అడుగులు వేయడం, ఇవన్నీ నేర్చుకున్న పాఠాలుగా చెప్పబడింది.
మరి ఈ గత నీడల నుంచి బయటపడటానికి, అంటే హీలింగ్ కోసం ఏమైనా మార్గాలు సూచించారా?
అవును, ముఖ్యంగా దృఢంగా నిలబడటం, అంటే ఆత్మవిశ్వాసంతో ఉండటం, ఆరోగ్యకరమైన సంబంధాలను, ముఖ్యంగా బాస్తో సంబంధాన్ని సరిదిద్దుకోవడానికి ప్రయత్నించడం, తన శ్రేయస్సుకు, అంటే తన మానసిక శారీరక ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వడం. వీటి ద్వారా ఆ పాత గాయాల ప్రభావాన్ని తగ్గించుకోవచ్చని సూచించారు. ఇంకా చెప్పాలంటే ధ్యానం, Mindfulness లాంటివి కూడా ఈ ప్రయాణంలో సహాయపడతాయని ఆ సెషన్లో ప్రస్తావించారు.
మొత్తం మీద చూస్తే ఒక వ్యక్తి గతం, అది వాళ్లకు తెలిసినా తెలియకపోయినా, వాళ్ల ప్రస్తుత ఆలోచనలను, సంబంధాలను, వాళ్ల జీవిత నిర్ణయాలను ఎంత బలంగా ప్రభావితం చేయగలదో చెప్పడానికి ఇదొక ఉదాహరణలా ఉంది.
ఖచ్చితంగా. పరిష్కారం కాని గతానుభవాలు, ముఖ్యంగా ఆ అపరాధ భావన లాంటి తీవ్రమైన ఎమోషన్స్, అవి మనసు మీద భారం మాత్రమే కాదు, అవి మనకు తెలియకుండానే మన ప్రస్తుత సంబంధాలను, మనల్ని మనం ఎలా చూసుకుంటామో, సెల్ఫ్ వర్త్, దాన్ని కూడా ప్రభావితం చేస్తాయని ఈ కథ ద్వారా తెలుస్తోంది. ఇదొక రకంగా కర్మబంధాలు అనే కాన్సెప్టును, వాటిని సరిదిద్దుకుంటే మార్పు సాధ్యమే అనే ఒక ఆశను కూడా ఇస్తోంది కదా.
నిజమే. మరి ఈ పరిశీలన విన్నవాళ్లకు ఒక ఆలోచన రేకెత్తించవచ్చు. మన జీవితంలో కూడా ఏవైనా పాత అనుభవాలు, పరిష్కారం కాకుండా మిగిలిపోయిన భావోద్వేగాలుంటే, అవి మన ఈరోజు ఆలోచనలను, పనులను ఎంతవరకు ప్రభావితం చేస్తున్నాయో ఒక్కసారి గమనించుకుంటే ఆలోచించాల్సిన విషయమే.